ఇది బియ్యం రవ్వ ఇగో ఇట్లా పట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని కొలతతోనైతే తీసేసుకుంటా. సేమ్ మనం ఇడ్లీ రవ్వతో ఎట్లయితే నానబెట్టుకుంటామో అట్లా కొలతతోనే దీన్ని అయితే నానబెట్టేసుకుంటా. నేనైతే 4 గ్లాసులు తీసుకుందాం అనుకుంటున్నా. 4 గ్లాసులకు 2 గ్లాసుల మినపప్పు అయితే నానబెట్టేసుకొని పెట్టుకుంటా. ఇదైతే స్టోర్ చేసుకునేది ఇడ్లీ పిండి కోసం బియ్యం రవ్వని కొంచెం స్టోర్ చేసుకోవడానికి పట్టేసుకొని పెట్టేసుకున్నది. దీన్ని ఇప్పుడు మనం తడి తెలవకుండా ఒక పైన బాక్స్లో పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇంతే, మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకొని మన రవ్వ ఎట్లా నానబెట్టుకుంటాం అట్లా నానబెట్టేసుకోవచ్చు. దీన్ని ఇంత సన్నగా అయితే పట్టేసుకున్నాం. బాగా సన్నగా పడితే పిండిలాగా అవుతుంది, మరి అట్లా కాకుండా కొంచెం రవ్వలాగా. ఇదైతే 4 గ్లాసులు తీసుకున్నా కదా, 2 గ్లాసుల రవ్వ మరి మినపప్పు తీసేసుకొని అది అలాగా కడిగి పెట్టేస్తాం. ఇది మన రవ్వ ఎట్లా కడుగుతామో అట్లా కడిగి పెట్టేసుకుని తర్వాత మనం వాటర్ ఎంత కావాలో అంతే ఉంచేసుకొని ఉంచాలి. నేను చూపిస్తాను. ఇది కొంచెం ఎక్కువసేపు నానాలి పిండి. మనం ఇడ్లీ పిండిలాగా ఒక 6 గంటల్లో నానిపోదు. ఇది బియ్యం కాబట్టి కొద్దిగా ఎక్కువసేపు నానాలి. అప్పుడే మనకు ఇడ్లీలు అనేది స్మూత్ వస్తాయి. మళ్ళీ ఒకసారి వాటర్ అనేది నింపేసుకొని పెట్టుకుంటున్నాం. ఇది కూడా ఒకసారి వంపేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళ వాటర్ పోసేసి పెట్టుకుంటాం. ఇప్పుడు దీని ఇట్లనే కొద్దిసేపు వదిలేస్తే దానికన్నా పిండి అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఒకసారి కలపాలి దీన్ని. వెంటనే వంపేస్తే మొత్తం ఉన్న రవ్వ అంతా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక 5 మినిట్స్ దీని అట్లా వదిలేస్తే పైకి వాటర్ అంతా తేలిన తర్వాత అది వంపేసుకుందాం. అదంతా కిందికి అయిపోతుంది. కిందికి అయిన తర్వాత వాటర్ వంపేసుకోవాలి. ఇది 2 సార్లు కడిగేసుకున్న దీనికి మూత పెట్టేసి పెట్టేసుకుంటా.
ఇట్లా పిండి పిండిగా ఉండదు, వెళ్ళిపోతుంది. కాబట్టి కడిగిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా ఉంచి. బియ్యం రవ్వ అయితే మనకి ఇట్లా నానింది కదా, దీంట్లో వాటర్ అంతా తీసేసుకున్నా. మినపప్పు అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మినపప్పు అయితే మిక్సీ పట్టుకున్న మినపప్పు మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మనకి ఇడ్లీ పిండి అయితే పర్ఫెక్ట్గా ఇది మంచిగా అయింది బియ్యం రవ్వతోని. ఇప్పుడైతే ఇడ్లీలు పెట్టేసుకున్నా కదా, ఈ గిన్నెకంతా అయ్యి మొత్తం అంతా పొంగింది. అది కొన్ని పొయ్యి కొంచెం చిన్నవి. ఇది బియ్యం రవ్వతో మనకి పులిసింది పిండి. దీంట్లో ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకుందాం. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ప్లేట్స్ ఒక్కొక్కటి వేడి నీళ్ళు పోసి గిన్నె అయితే పెట్టేసుకున్నా. ఇడ్లీ పిండి అయితే ఎట్లా పులుస్తుందో అంత అట్లనే ఉంటుంది సేమ్, అంతకన్నా ఇంకెక్కువనే మంచిగా వస్తుంది. ఇది పొద్దున్న ఎక్కువ అయిపోయి పొంగిపోయింది ఇదంతా, అంటే బాగా ఎక్కువ దిగి మొత్తం కిందికి మొత్తం అంతా పడిపోయింది, అంతా ఎత్తి పారేసిన. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ ఇట్లా వేసేసుకొని నేనైతే స్టీమ్ చేసుకుంటా ఆ వాటర్లో. ఇది స్టీమ్ చేసుకున్నాక చూపిస్తాను మీకు. ఇదైతే పల్లీ చట్నీ. ఇది ఓపెన్ చేయి. ఇదైతే అల్లం చట్నీ, ఇది కొబ్బరి చట్నీ. ఇడ్లీలు అయిన తర్వాత ఒకసారి చూపిస్తావు ఎట్లయినాయి అనేది.
ఇవైతే పర్ఫెక్ట్గా అయినాయి మన ఇడ్లీలు. దీన్ని తీసేసేసుకుంటాను. సూపర్గా ఉడికినాయి. అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ మన.